హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
కల్మికొని జడల కమలమునా
కళ్ళు చరణ కమలమున
మరువగదలు చేదా ఓ మాదేవా.
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ.
ప్రధాని తెరవెళ్ళిన సవిస్థానము సభవారి ముందు విమర్శమని కోరుతుంటివా?
అయ్యా అయ్యా, తెరవలి కథా ప్రతి సభవారముగా వివరించి చెప్పయ్యా మహాప్రభు.
అవునా? ఆహా దేవా ఆ నంది వాహనుడరా విలలో నాగభూషణుడరా
వాహనుడరా విలలో నాగభూషణుడరా
నంది వాహనుడరా విలలో నాగభూషణుడరా
నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా
ఒక్క తీరే శ్రీహరి ఒక్క తీరే
ఒక్క తీరే శ్రీహరి ఒక్క తీరే
వాళ్ళ భావమొక్క తీరే ముగ్గురి భావమొక్క తీరే
భావమొక్క తీరే ముగ్గురు భావమొక్క తీరే
ధరణి తుంగ తుర్తి విలలో పురములో నెలకొన్నా
పురముల నెలకొన్నా.
హర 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 శివ శంభో.
అయ్యా ఓ మహాప్రభు, నీది ఏ ఊరు, నీ ఏం పని మీద వచ్చినావయ్యా?
ఏమంటున్నావు? ఏ ఊరు? అవునా? నేనెవరో నీతో పనిగా ఇనుమ చెప్పని కోరుతుంటివా?
గదే కొద్ది అంత తిన్నబెట్టవా బాంచను?
వినరోరి ప్రాధాని తనయా వినరోరి ప్రాధాని తనయా జన్మనామము తెలిపేదారా.
వినరోని ప్రాధాని తనయా
పూర్వకథలు తెలిపేదాను, నా జన్మనామము తెలిపేదాను, నా జన్మనామము నీతో ఇనుమచెమ్మని కోరుతుంటివా?
ఆ. అవును కదా.
అటు బాగా పెట్టాలి కానీ పెట్టాలి.
నా జన్మనామం నల్లపోచమ్మ కథ నువ్వు కోరుకున్న కథ చెప్తాను పా.
ఆ.
సమయ కాలమందున ఈనాటి మనిగా రోజులో మేము ఎవరమో నీతో ఇనుమచెమ్మని కోరుతుంటున్నాము.
ఆ. ఆ. అవును.
ఆదిశక్తి కుమారకుడా, ఆదిశక్తి కుమారుడాడు విషపోయా.
ఆ.
ఆదిశక్తి కుమారుడనైనా నా పేరు మన శివశంకరుడు అంటారు.
ఆ. ఓహో, నీ పేరు శంకరుడు. అయ్యా, నీకు పెళ్ళయిందా?
పెళ్ళైనాది.
మరి భార్య పేరు?
ఆదిశక్తి కుమారకుడను,
ఆ.
ఆదిశక్తి కుమారుడనైనా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడను నేను.
ఆ. ఆ. అయ్యా, నువ్వు కిందనివే పెద్దోని బద్దోనివే?
అరే వరే వరే, విష్ణు అయినా విష్ణు బ్రహ్మదేవుడు ఇద్దరు నాకన్నా మనకి పెద్దవారు.
ఆ. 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 ఆ.
పెట్టాలి అటు
ఆది కాలమందున ఆదిశక్తి మన గర్భంలో ఉండగా పుట్టిన వారమైనా ముగ్గురమున్నాము, త్రిమూర్తులము.
ఆ. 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 ఆ.
వారిని మనగా వతకాలం చేసిన అది ఆదిశక్తి.
ఆ.
ఆదిశక్తి ఎప్పుడు అనే వతం చేసినాదో నన్ను నాయంబడి పడ్డాది, నన్ను ప్రేమించమని.
ఆ. ఆ. ఆ.
ఓ తల్లి, నీ కడుపులో నిమ్ము జలమించి నిన్ను ప్రేమించ మా వల్ల కాదని ఆదిశక్తితో అన్నాను.
ఆ. ఆ.
నా మాట వినలేదు.
ఆ.
అప్పుడు ఆదిశక్తితో మనగా పొరలాడలేక నేను మనగా ఆదిశక్తితో ఏమన్నానంటే, నీ దగ్గర ఉన్నాయి కదా ఈ గంటలు గయసూలలు మాయలు, నీలో ఉన్నవనగా మాయలని నాకు ఇవ్వండి, నీలో ఉన్న నొచట చిత్ర కన్ను కూడా నాకు ఇవ్వండి, అప్పుడు నిన్ను అనగా ప్రేమించే మాట తదుపరి చెప్తానని చెప్పాను.
ఆ. ఆ. ఏమన్నావు? ఆ. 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 ఆ.
అప్పుడు నమ్మి మాయ వలలు మాయ కలములు మాయమనగా అనేకమైన దాని దగ్గర ఉన్నాయని నాకు ఇచ్చి శూలము ఇచ్చి,
ఆ. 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 ఆ.
అమ్మా నువ్వు అనగా తల మునిగ కాడికి వెళ్ళి స్నానం చేసి రాపో అని చెప్పాను.
ఆ.
తల మునిగ కాడికి వెళ్ళి స్నానం చేసి ఆమె వస్తుంటే ఈ మంత్రమునిగా గజములు శూలము శంఖము గంట అనేకమైన ఈ శూలముతో మాయ వలముతో ఆమెతో యుద్ధము చేశాను.
ఆ. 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 ఆ.
యుద్ధము చేసి చేయగా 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 కొంత కడియలకైనా కూడా నా నొస్తయున్నది.
ఆ.
మూడో కన్ను ఇచ్చాది కదా, ఈ మూడో కన్నుతో చూస్తే ఆదిశక్తి వనిగా కాలి బూడిదైపోయినారు.
ఆ.
తన మంత్రక్షేత్రములు నాకు వచ్చావు కాబట్టి మరి నా వారు లేవద్దా అని నా మంత్రక్షేత్రముతో నా బ్రహ్మదేవుని విష్ణుదేవుని నేను లేపుకున్నాను.
ఆ ఆ ఆ ఆ
వారు అనగా చనిపోయి పుట్టారు కాబట్టి నాకన్నా చిన్నవారు అయినారు.
ఆ అంతేనా?
అంతే, నేను మని ఉన్నాను కాబట్టి.
నువ్వు అట్లే ఉన్నావు కాబట్టి నువ్వు బద్దోనివైనవి ఇక.
అవును కదా, లేకుంటే ఆదినారాయణ పెద్దవాడు, ఆదినారాయణ తర్వాత బ్రహ్మదేవుడైనా ఎనుకువాడు, నేను చిన్నవాడను.
అవునవును మహాప్రభు. ఆ ఆ
నేనేమనగా పోవనగా ముందైనాను.
ఆ ఆ ఈశ్వర.
ఈశ్వరాయ అంటారు, నన్ను ఈశ్వరుడను అంటారు. నా భార్య అయినా పార్వతి, అందులో ఆ తల్లి కూడా నేను మాటలు ఇచ్చాను.
ఆహా అయ్యా. ఆ ఆ ఆ
మాటలతో మహిమ కల్పించి చక్కనైన నాకైనా వరములతో అనగా ఎవరి భార్య గనిగా వాలిగా జన్మించు అని చెప్పాను.
ఆ ఆ ఆ ఆ
నా దాక్షిణి బిడ్డైన పార్వతి జన్మించాది.
ఆ
ఈ పార్వతిని కళ్యాణం ఆడాను.
వా
ఇప్పుడు నేను పార్వతిని కళ్యాణం ఆడాను కాబట్టి 3 కొట్ట మునులకు, 6 కొట్ట అయ్యలకు, 76 కొట్ట దేవస్థములకైనా, అంగలింగాలు ఆచారమంతులకైనా నిండు భోజనము పెట్టాలి నేను ఇప్పుడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆహా.
ఎందుకైనా పిలువ నంపరాగా దేవాతాలని నిండు భోజనము చేసి పోతరాగా దేవాతాలు. ఆడవారు మగవారు సభలోన చేరించు, అందరికీ భోజనములుగా ఏర్పాటించవరా.
అయ్యా.
బ్రహ్మదేవుణ్ణి ఆహ్వానించము, విష్ణుదేవుణ్ణి ఆహ్వానించము, లక్ష్మి సరస్వతి, 3 కోట్ల 6 కోట్ల అయ్యలు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు, దేవేంద్రుడు, సురతి 30 కోట్ల దేవతముల అంగలింగాలు ఆచార మంత్రులను పిలిచి నిండు భోజనానికి రమ్మని చెప్పు
ఆ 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 సరేనయ్యా.
అని ఈ మాట పార్వతితో దేవి కూడా చెప్పకూడదా అని చెప్ప రామని కూడా తెలియవెళ్ళమను.
అవునవును, భార్య భర్తలు విరుగురు కలిసి ఏ పని చేసినా మంచిది.
ఏం చేస్తావు?
కాబట్టి మీ భార్యతో చెప్తే తను వంట శాఖం సురువు పెడతాది. సరేనయ్యా, పిలుచుకొస్తామా చెప్తా, అమ్మకి చెప్తా.
అంతేనా? ఎవరైనా పర్లేదు.
ప్రధాని, అందరూ సభ చేసి కూర్చున్నారా నాయన?
అమ్మా, ఆ సమసమ కులాక్షులు అందరూ సభదిరి కూర్చున్నారు తల్లి.
ఆహా, జగదభిరామ రఘుకుల సోమ శరణములీయుమయ్యా రామ.
దానికాలే దానికంటే మాట్లాడితే
కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణలు రూపుమయ్యా.
కౌసుది యాగము శ్రాతుదివయ్యా, నాతిని నాతిగా చేసుదివయ్యా.
కౌశికయాగము సాధుతివయ్యా, నావిని నాతిగా చేసుతివయ్యా.
వరణిలో నిరసి మురిపించి సీతను.